అప్పుడే పనికాడ నుంచి వచ్చినారు మా ఊళ్ళు.
ఏమబ్బా యాడికి పోయినావు? తిక్కల మొఖం దానా. ఎండపూట ఏడికి పోయినావు అబ్బా? ఎండపూట ఏడికి పోయినావు?
మౌనిక పిన్ని వాళ్ళ ఇంటికాడికి పోయింట్లే, ఇంకా ఇంట్లో ఒకదాన్ని దిక్కుదల ఉంటే పోయినా.
ఏమేమో పెద్ద ఏమో తీసుకొని వచ్చినట్టున్నావు.
నీ పేరు నువ్వు చూస్తావా? టచ్ చూడకూడదు.
ఏమేం నాకు తెలియకుండా
బరువు ఉందని తీసుకుంటున్నాం అనుకున్నా, చెక్ చేస్తారా అక్క?
ఏం నాకు చెప్పి పోవాలి కదా.
మీరు తొందరగా వస్తారా నాకేం తెలుసు.
అయితే ముందే ఒక ఫోన్ అన్నా ఫోన్ చేస్తే సరిపోతుంది, సరితక్క ఫోన్ నుంచి అయినా.
అంత తొందరగా వస్తారా నాకేం తెలుస్తుంది.
తెలుసుడు కాదు తెలియకపోడు కాదబ్బా, చెప్పిపోతే సరిపోతుంది. ఎండపూట పోవడం ఎందుకు?
ఇప్పుడే అర్ధ గంట అయింది అంతే పోయి.
ఏమన్నా తింటివా లేదా? అట్టే పోయినావా? అక్కోళ్ళ ఇంటికాడ తిన్నావా?
తినే పోయినా.
మరి నీళ్ళైనా తాగినావా లేదా?
తాగినా లేదు, ఇంకా పిన్ని ఇచ్చింటే నీళ్ళు తాగి నీళ్ళు వచ్చిన ఇప్పుడే.
తాగుతాను. ఎండపూట పోవడము, ఫోన్ అయినా చేయాలి కదా. ఫోన్ చేయవు, ఏం చేయవు. ఫోన్ చేయకుండా ఎట్లా తెలుస్తుంది?
ఫోన్ ఏం చేయమంటే నీ ఇచ్చిన సెలవులు పెద్ద బ్యాలెన్స్ ఉందని.
బ్యాలెన్స్ అయిపోతుంది అప్పుడప్పుడు. నేను మళ్ళీ వచ్చిన తర్వాత ఎక్కించుకొని వస్తాను.
ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికాడికి పోయినాక చేద్దాం అనుకున్నా, మర్చిపోయినా.
దారిలో పోయేటప్పుడైనా సరితక్కల ఇంట్లో నుంచినే చేయొచ్చు కదా.
ఇంకా వాళ్ళ ఇంటికాడికి పోలే, పిన్ని దగ్గర పని ఉంటే పోయింటిని.
సరేలే.
సర్లే కానీ మా వీడి మామను పిలిచావు, మాట చెప్పాల.
మామ బయట వచ్చిన. చిన్ననా చిన్ననా, ఏం ఉలకవు పలక వాడినే కుర్చీ తీసుకొని రా, ఏమో పిలుస్తాను.
ఏమి రాకెట్గా ఏమి
చెప్పు భయ ఏందబ్బా?
ఏమంటే సీమంతానికి వచ్చింటారు కదా కొంతమంది, డబ్బులు ఇస్తారు, చీరలు అట్లా పెడతారు కదా.
అవులే.
డబ్బులు ఇచ్చినారు కదా, ఆ డబ్బులు నేను ఎత్తి పెట్టుకొని ఒకటైతే తీసుకొని వచ్చిన ఇద్దరికి. నచ్చుతుందా లేదో తెలియదు, మీరైతే తిట్టకూడదు.
నువ్వే షాపింగ్ చేసి నువ్వే తిరిగి తీసుకొని వచ్చినావా?
లేదులే, పిన్ని వాళ్ళ ఇంటికాడికి పోయి పిన్ని సెల్లులోంచి ఆర్డర్ పెట్టించి వారం అయింది పెట్టి, ఈరోజు వచ్చిందని ఇంకా రోజు మధ్యాహ్నం పోయి పోయి ఈరోజు పోయింటే ఈరోజు వచ్చినాయని ఇంకా ప్యాకింగ్ చేసుకొని తీసుకొని వచ్చినాలే.
అంగళ్ళకైతే పోలే కదా.
పోలేదులే,
అదే చెప్తాను, నైటీల మీద ఇట్లా అట్లా పోకూడదు, దిష్టి పాడ తగులుతుంది అసలు.
యాటికి పోలే. పిన్ని సెల్లులోని కాల్సింటే పిన్నికి ఫోన్ చేసి అడుగు.
పిన్నికి ఫోన్ చేసి ఆడగాల్సినంత డౌట్ అనుమానాలు ఏం లేవు కానీ ఇట్లా నైటీల మీద రోడ్ల పంటి పోతే ఏం బాగుంటుంది చిన్న?
పోయిండు అది లేద్ది.
వాళ్ళ ఇల్లు అంటే దగ్గరనే కాబట్టి వాళ్ళ ఇంటికి పోతే ఏం కాదులే కానీ అట్లా అంగళ్ళ పొంటి
ఇప్పుడేం నీ డౌట్ ఏమది ఇప్పి చూస్తే తెలుస్తుంది కదా, అంగడి పోయింది ఆర్డర్ పెట్టింది.
నేను అదే చెప్తానా.
ఏ నువ్వు తెచ్చినట్టు చేయి పెడుతున్నావు కదరా.
నాకు ఆతృత ఎక్కువ ఉంటుంది కాబట్టి నాకు ఇచ్చినందుకు సంతోషం ఏమో కానీ కోపం అయితే ఉంది. ఎందుకంటే ఇట్లా
ఖర్చులకు నువ్వు
నేను ఆడికి తిరగలేదు, ఇంట్లో కూర్చొని చేసిన.
ఏడికి తిరగొద్దు ఏడికి పోవద్దు అని చెప్తారు ఆమె.
ఏం తెచ్చినావమ్మా?
ఒక్కోటి అయితే 1650 పడింది మామ. చూడండి.
అల్లా ఇది చూడండి ఎట్లా చెప్తుందో, ముందే రేటు కూడా చెప్తాను.
అవుమా,
తింగర మోకంది ఒక్కొక్కటి 1650 పడిందంట.
ఇంకా చెప్పాలి కదా అడిగినప్పుడు.
సరే ఖర్చులకు పెట్టుకోవద్దు మా, ఇంత ఖర్చు పెట్టేందుకు 1650 1650 పెట్టి.
ఎప్పుడు నాకు సినిమాకే తెస్తావు కదా మామ, అందుకే ఇంకా అది ఒళ్ళో పెట్టిన డబ్బులు ఎందుకులే వేస్ట్గా, ఇంట్లో ఉన్నా కూడా మీరు వాడుకోరు దాన్ని, అందుకే ఇవి తీసుకొని వచ్చిన.
అట్లయినా ఇప్పుడు దీంట్లో కూడా వాడు ఉన్నాడు కదమ్మా కిటిగాడు.
అంటే ఏంది అదేదో ప్రేమగా తెచ్చిచ్చింది.
ఏమో మళ్ళీ నీకు ఒక్కనికే తెస్తే ఫీల్ అవుతాడేమో అని తెచ్చిన.
నీకు నాకు తెచ్చిండొచ్చు కదా, వానికి ఎందుకు మళ్ళా?
ముందే చెప్పేసింది ఇది తింగర్ది కాబట్టి ఒక్కొక్కటి 1650 అంట. ఇక ఓపెన్ చేయమంటావా, నేనేమన్నా టైం స్టార్ట్ నవ్వా అని చెప్పినట్టు అట్లా చేయమంటావా?
చెయ్యి ఇంకా.
చేసుకో
ఇక నువ్వు ఓపెన్ చెయ్యి ఇక.
ఏ నేనే చేయాలా? నీది నువ్వు చేసుకో.
కెమెరాకి తిరిగినాడు చూసారా అట్ట.
నాకైతే నచ్చినాయి, మీకు నచ్చుతాయి లేదా?
చూస్తా చూస్తా,
కలర్లు అయితే బాగున్నాయి,
కలర్లు బాగున్నాయా? కలర్లు బాగున్నాయా?
కలర్లు బాగున్నాయి అంటున్నా.
కలర్లు బాగున్నాయి. ఇక అయిపోయింది పో. ఒకటి 1600 అని చెప్పింది, ఇంకా కలర్లు బాగున్నాయని చెప్పింది.
అంటే ఇంకా మీరు ఓపెన్ చేయలే కదా.
ఇక ఆహా.
ఇదరా ఫ్లిప్కార్ట్లో పెట్టింది లేబి, షాప్కి పోలేలే.
నేను షాపుకు పోయినావేమో. ఇక నాకు మామూలుగా కూడా కోపం రాదు, ఎందుకంటే తిరగొద్దని చెప్పినా మేము బయటికి ఎక్కడికి పోవద్దు, వాళ్ళ ఇంటికే పోతుంది, మౌనిక పిన్ని వాళ్ళ ఇంటికి పోతుంది. దాని మీద ఉందా డేట్ అయినా?
అయితే ఉంది
ఏది?
ప్రకాశం. ప్రకాశం
వెడ్డింగ్ కలెక్షన్ అని ఉంది. దోత ఏడుంది ఈడ?
ఇది వెడ్డింగ్ కలెక్షనా?
వెడ్డింగ్ కలెక్షన్ అది. వెడ్డింగ్ కలెక్షన్ అంటే చిన్నన్న పెళ్ళేమో. వెడ్డింగ్ కలెక్షన్ అంటే చిన్నన్న పెళ్ళేమో.
నీకు తెలియక ఓ పంచ చక్కరా సూపర్గా ఉంది రా కిట్గా.
ముందు ఓపెన్ చేసి చూడండి. అవమ్మ మా సైజులు ఎట్లా తెలుసమ్మా, ఎట్లా పెట్టినావు?
ఏ రోజు మీరు తీసుకొస్తంటే చూస్తాండేదా?
ఇవి ఎట్లుంటాయో తేవడం అయితే సంతోషమే.
ఏం సరిపోకుండా ఆల్టరేషన్ చేయించాలిరా.
అది పంచే కాదేమో, కండువా ఏమో.
పంచలేవి
ఏ సిల్కా? అబ్బా
సూపర్గా ఉంది పరా కిట్గా. ఇది ఏదో యాడ్లో నాని కట్టుకుంటాడు చూడు, మినిస్టర్ వైట్,
మినిస్టర్ వైట్లో గ్రీన్ లాగా ఉంది కదా.
అదే
ఏంది ఇది డబల్ పంచనా చిన్న?
డబుల్ పంచ
ఇగో పెద్ద పంచ డబల్ పొర ఉందన్నమాట, అటు ఉంది ఇటు ఉంది.
సూపర్గా ఉంది రాబి.
పెడితే పెట్టినావు కానీ అబ్బా ఇది బాగుందబ్బా. నాకు సిల్క్లో బాగా ఇష్టము. నేను పొద్దుటూరు అంతా ఏడెత్తినా కూడా సిల్క్లో నాకు దొరకలేదు చొక్కా.
నువ్వు కూడా
నేను కూడా ఇప్పుతా.
అంటే వాడు ఫస్ట్ నాది ఇప్పినాక ఎట్లుంటాయో చూసి వాడు ఇప్పుకోవాలని.
నీకు అంత సెలక్షన్లో మామంత కాకపోయినా కొంచెం ట్రై చేసినారు.
ఏమో అబ్బా, అదైతే నాకు బాగా నచ్చింది.
ఏది బాగా నచ్చితే వేసుకో,
అది చూస్తా, దానికంటే the best ఇదే ఉంటే ఏం చేయాలా?
అదే వేసుకో.
అదే ఏందబ్బా నాయన, నేను వేసిన దానికంటే ఘోరంగా వేసినారు కదా ఇద్దరు.
టీ అన్న తాగినారు లేదా పనికి పోయి?
ఏడదైనాము రాగానే చూడు అంత చిరాకు ఉందని నేను మొహం కడుక్కొని లుంగి కట్టుకున్నా, నువ్వేమో ఇంట్లో లేవు.
ఇంట్లో ఇంట్లో
ఇంకా నయం బీగాలు నీ దగ్గర ఒకటి నా దగ్గర ఒకటి ఉండడం సరిపోయింది. అబ్బా ఎవరు ఇట్లా ఓపెన్ చేసి ఉండరు కదా ఇంత ఘోరంగా.
సన్నగా వీకు.
సన్నగా వీకంటే నాదేమో పింక్ కలర్ కనిపిస్తుందా? నాది పింక్ కలర్.
నాది గ్రీన్ కలర్.
ఏ
దా సూపర్గా ఉందిరా.
చొక్కా మొత్తం ఓపెన్ చేయగా బాగుంది ఇది.
నువ్వు చేయి ఇంకా ఓపెన్.
సిల్క్లో బాగుందబ్బా. నేను కూడా చొక్కాలు అట్లా తీసుకున్నాం పెళ్ళికి. అట్లా నాకు పంచ ఇట్లా చొక్కాలంటే చాలా ఇష్టం, కానీ సిల్క్లో కావాలని ఉండే. ఆ డబ్బా ఉండని లేచిన మళ్ళీ వేస్ట్ చేయకుండా ఈ డబ్బాలోనే పెడతా.
అబ్బా ప్రకాశం కాటన్లే.
ప్రకాశం అంటే ఇది ప్రకాశం, ప్రకాశం కాటన్ ఇది. నాకు కూడా సిల్కే, కాకపోతే పింక్ నాది.
ఫస్ట్ ఈ కలర్ లేవన్నారు, మళ్ళీ ట్రై చేసి అట్లా చేసి ఇట్లా చేసి ఎట్ట ఒకటి రప్పించిన.
ఎట్లా రప్పిస్తారా నీకు అంగడలు వాళ్ళు లేరు ఎంత బాగా చెప్తాను చూడు పిచ్చిదానా. నువ్వు ఈ ప్యాకింగ్లోంచి ఎలా?
నిజంగానే ఇవి దీంట్లో ఇవి లేవు ఆర్డర్ అన్నారు.
ఆహా, స్టాక్ లేదన్నారా?
సైజు
ఆ.
అది కదా చెప్పాల్సింది. కత్తెరేది లేదు కదా.
కత్తెరెందుకు?
ఏమో ఆ షాప్లో చెప్తారు చూసినారా, ఇవి లేవమ్మా వేరే తీసుకోండి అన్నట్టుగా అట్లా చెప్పింది అనుకుంటే.
చిన్నగా రా, చిన్నగా ఎందుకు అట్లా?
ఏ నీ గ్రీన్ కంటే నా పింక్ ఇంకా బాగుంది.
బాగుంది లేరా అబ్బి, నువ్వే కట్టుకో బాగుంటే.
బా సూపర్. పట్టుకొచ్చిన. ఎప్పుడు ఒకే తిరిగి కాకుండా పంచ 44 పంచ అన్నమాట. చాలా పెద్దది, చాలా పెద్ద పంచ.
డబల్ ఫోర్ కొంచెం
ఇట్లా లైట్గా మాత్రము ఇక్కడ సిల్వర్ వచ్చింది, బార్డర్కి మాత్రం ఇట్లా లైట్గా సిల్వర్ వచ్చింది. పంచ అయితే చాలా పెద్దది.
డబల్ ఫోరా?
44 అనమాట. డబలా త్రిబులా?
డబలే లేబి.
డబలేనా? ఏదో పిచ్చి బీకాలబ్బా. ఇగో ఇగో
ముందు గుండు సూదులు తీయాలా,
తీస్తానా తీస్తానా.
గుచ్చుకుంటాయి చేతికి.
అయ్యో ఒకటేనా?
ఉన్నాయి ఇంకా మూడేముంటాయి.
బాగుంది. పెడితే పెట్టినావు కానబ్బా ఫస్ట్ టైము చాలా బాగుంది, ఒప్పుకోవచ్చు నేను.
ఉమ్.
ఆ డబ్బులు ఉన్నా కూడా ఊరికి ఇంట్లోనే ఉంటుంది కానీ మీరు వాడరు కదా.
ఏదో దానికి వాడతామనుకో, ఒకవేళ వాడినా కూడా. లేదు అంటే పక్కన ఎత్తిపెట్టి నీకే మళ్ళీ ఏమన్నా చీరలు అట్లా
ఆడంగోటి ఉంది.
తెచ్చామనుకో. ఇదైతే హ్యాపీ. పెళ్ళి అయినాక లతమ్మ ఫస్ట్ టైం ఒక స్పెషల్ ఇచ్చిందనమాట.
ఎప్పుడు మనమే తీసుకుంటే అట్లా బాగుండదు కదా.
ఇది ఏందో ఉంది చిన్న, ఇది ఒట్టిదేనా? సూపర్ ఉంది, నాకైతే బాగా నచ్చింది. నాకు సిల్క్లో కావాలని ఉండే పంచలు దొరుకుతున్నాయి కానీ సిల్క్లో పంచలు మాత్రం దొరకట్లేదు. బాగా తీసుకున్నావు అబ్బా. ఒకవేళ బాగా రాకుండా డ్యామేజ్ వస్తే ఏం చేస్తుంది అబ్బా?
సూపర్.
మళ్ళీ రివర్స్ పెట్టాను
మళ్ళా నీతో రివర్స్ పెడదామని.
సూపర్ సూపర్ అయితే సూపర్ ఉంది.
అంతే కదా.
కాకపోతే ఇది కొంచెము సైజు మాత్రం పెద్దగా ఉంది అనుకుంటున్నాను. సైజు పెద్దగానే ఉంటుంది కదా చిన్నగా,
పెద్దగానే ఉంటుంది, ఆల్టరేషన్ చేయించాంలే.
పెద్ద సైజు పెట్టింది, ఎందుకంటే అంత పర్ఫెక్ట్ సైజు పెట్టదు కాబట్టి. చాలా అయితే చాలా బాగుంది. ఒకసారి వేసుకొని చూద్దామా?
వేసుకో.
వేసుకుంటే లూజ్ ఉంటుందేమో.
ఉన్నీలేరా అబ్బి, వేసుకో వేసుకో.
నువ్వు కానీ వేసుకో ఇక.
నువ్వు చక్కగా వేసుకొని రాపో పంచకర్త.
అది బ్రదర్స్, పంచా బ్రదర్స్ బాగుంది కదా, సూపర్ అబ్బా.
సూపర్గా ఉన్నాయిరా, చాలా బాగున్నాయి మా లత.
అది ఒక్కొక్కటి 1650 అబ్బా, 1650 అంటే
300.
3300 పడింది. పెట్టొచ్చు, ఎందుకంటే మొత్తం సిల్క్ ఇది కదా, కాటన్లో సిల్క్ ఇది.
సిల్క్.
బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
మరి డబ్బులన్నా తీసుకోవచ్చు కదమ్మా, నీకు వచ్చిన డబ్బులు తీసుకుంటే ఎట్లా ఖర్చులు కావద్దు.
యాని తీసుకోవాలి కదా డబ్బాలోంచి.
ఏంటికి నా డబ్బులతో నేను తీపియాలనుకున్నా తీసిన.
నీ డబ్బులు నా డబ్బులు ఏందబ్బా?
ఆహా, అంటే అవి ఒళ్ళో పెట్టేటి అవి వాళ్ళటి కదా
వాళ్ళు వల్లే పెట్టుకునేటి కదా లత కదా.
అది కరెక్టేలే.
అట్లా.
ఇప్పుడు పని చేసినట్టు మేము పని చేసినట్టు అయినా కూడా మా అందరి కాబట్టి మూకుమ్మడి అందరి అన్నమాట. నాయన్ చిన్న అనొచ్చు, నాయన్ నేను అనొచ్చు, నాయన్ లత అనొచ్చు, మనయన్ అనుకోవచ్చు. తన ఒళ్ళో పెట్టిన డబ్బులతోటి మాకైతే ఫస్ట్ టైం ఇప్పించింది, చాలా హ్యాపీ అంతే కదా.
చాలా హ్యాపీగా ఉంది.
అది మాకైతే చాలా అయితే చాలా సంతోషంగా ఉన్నాయి, చాలా హ్యాపీ.
బాగున్నాయి డ్రెస్సులు అయితే సూపర్గా ఉన్నాయి.
పిన్ని కూడా అనింది బాగుంటాయిలే అని.
కాకపోతే సైజే అయినా ఏం కాదులే.
సైజ్ అయినా ఏది ఇచ్చినా నువ్వేమో ఆల్టరేషన్ చేయించున్నావు కదా.
అన్నీ మనము ఫిట్టింగ్ చేయించుకుంటున్నాం కాబట్టి సరిపోయినాయి అబ్బా, చాలా బాగున్నాయిలే.
బాగున్నాయి. ఇవి ఇస్త్రీ చేయొచ్చు కదా,
చేయొచ్చు.
బాగున్నాయి. చొక్కాలు అయితే బాగున్నాయి, పంచలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. డబల్ పంచ కాబట్టి ఒక చీర ఎంత ఉంది చీరనా?
3 మీటర్లు 4 మీటర్లు వస్తుంది.
ఇది ఎంత ఉండి ఉంటుంది?
చీర 5 మీటర్లు వస్తుంది.
ఇగో ఇప్పుడు ఇది ఎంత ఉందా, ఇంకా దీనికి డబలు ఎంత ఉందన్నమాట. ఇవన్నీ చాలా పెద్దది పంచ, చాలా పెద్దగా ఉంది చిన్న. నేను రివర్స్ కట్టినాను ఎంతసేపు పంచ కాదు కదా.
కాదులే,
బాగుంది, కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. సిల్వర్ మిక్సింగ్. అటు పట్టుకో. నాకైతే కోపం అలివి కాకుండా వచ్చిందబ్బా.
వచ్చేసరికి ఇంటికాడ లేనానే.
ఇంటికాడ లేవని కాదు, ఏడికి పోదు, ఏడికి పోయింది మళ్ళీ అట్ట ఎండలోంచి నడుచుకుంటూ వస్తున్నావు, నేను ఏడికి పోవద్దని చెప్పిన. ఇంకోటి చూసేవరకు చేతిలో ప్యాకింగ్ ఉంది. నాకు ఇంకా అప్పుడు ఇంకా బాగా బీపీ వచ్చేసింది అనమాట. ఏంది నైటీ తోటి, ఏంది నైటీ తోటి ఏడికి పోయిందని నాకు బాగా బీపీ వచ్చేసింది.
కింద పడుతుంది.
కాకపోతే ఏడికి పోలే, మన మౌనికక్కల ఇంటికే పోయింది కాబట్టి అట పోతే పోనీలే. కానీ మరీ ఎక్కువ అట్లా బయటికి ఎందుకు పోవడము నాకు ఇష్టం ఉండదు. ఏది కావాలన్నా తెచ్చిస్తూ ఉంటాము, మేమైనా తీసుకొని పోతూ ఉంటాము. కాకపోతే ఇంత ప్లాన్ చేసి ఇట్లా అయితే తీసుకొస్తానని అనుకోలే.
ప్రతిసారి అన్నీ నేనే తీసుకుంటా అట్లా.
అయ్యా నువ్వు తీసుకుంటున్నావు అని ఎవరన్నా అన్నారు? ఈ పోగులు కట్ చేసినవే పీకలేదు, పోగులు కట్ చేయి అంటున్నా, ఇక పట్టుకున్నా నేను.
పీకాకు పోగులు కట్ చేస్తాలే, నేను కట్ చేస్తాను. పోగులు పీకి అంతా ఆగమాగం చేయకు.
లేదు పోగులు పీకితే షేప్ అవుట్ అవుతుంది.
నేను ఇచ్చిన స్పెషల్ గిఫ్ట్ల వీడియో కనుక మీకు నచ్చిందనే అనుకుంటున్నా. చెప్పు, నేను నవ్వుతాను.
చెప్పని చెప్పనీలే.
చెప్పు చెప్పులే చెప్పులే చెప్పులే, నువ్వు చెప్పడమే గొప్ప. చెప్పు చెప్పు.
నేను ఇచ్చిన స్పెషల్ గిఫ్ట్ల వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూసినారు కదా, లతమ్మతోటి బ్లాగ్ స్టార్ట్ చేయండి, బ్లాగ్ స్టార్ట్ చేయండి అంటే లతమ్మ బ్లాగ్ స్టార్ట్ అయిపోయినా ఎండ్ అయితే చేసేసింది అంతే కదా. అది మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ బ్లాగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా, నచ్చుతుంది కూడా. ఫ్యామిలీ లేడీస్కైనా ఫ్యామిలీ వాళ్ళకి ఎవరైనా అంతే కదా చిన్న, అన్ని ఫ్యామిలీ బ్లాగ్సే కాబట్టి అందరికీ నచ్చుతుంది.
అంతే.
Thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికి వస్తూనే ఉంటాం.
బాయ్.
బాయ్.